హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి rajma curry అండి. చాలా ప్రోటీన్ రిచ్ curry అండి. rajma అయితే చాలా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. మనకి మాంసంలో ఎంత ప్రోటీన్ ఉంటుందో అంత ప్రోటీన్ అయితే మనకి rajmaలో అయితే ఉంటుంది. సో నాన్ వెజ్ తినని వాళ్ళు rajmaతో ఆ ప్రోటీన్ అయితే ఫుల్ఫిల్ చేసుకోవచ్చండి. ఎదిగే పిల్లలకి ప్రోటీన్ అయితే చాలా అవసరం కాబట్టి ఎదిగే పిల్లలకి చాలా మంచి food అని నేనైతే సజెస్ట్ చేస్తాను. సో ఇక్కడ నేను rajmaతో అయితే curry చేశానండి. curry రేపు మార్నింగ్ చేస్తాను అనగా ఈరోజు నైటే నేను నానబెట్టుకున్నానండి. ఫస్ట్ మనకి ఎంత rajma కావాలో అంత rajma అయితే అంత క్వాంటిటీ అయితే తీసుకొని మనము ఫస్ట్ 2-3 సార్లు అయితే వాటర్ వేసుకొని చక్కగా శుభ్రంగా నీట్గా కడుక్కొని తర్వాత మనము వాటర్ వేసేసుకొని నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలి. లేదు ఓవర్ నైట్ మనకి కుదరలేదు అంటే మనము మినిమమ్ ఒక 5 to 6 hours అయితే ఉంచుకోవాలండి. హాట్ వాటర్ వేసుకుంటే కనుక మనకి 5 to 6 అవర్స్లో అయితే నానుతాయి. హాట్ వాటర్ వేసి మూత అయితే పెట్టేసుకోవాలండి, ఆ వేడి అసలు బయటికి పోకుండా. మనకి rajma ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మనము ముందుగానే ఇంతసేపు అయితే మనము నానబెట్టుకోవాలి. అదే మనం నైట్ curry వండుతామంటే మనము మార్నింగే మనము నానబెట్టుకోవాలండి. ఇది ఉడకడానికి చాలా టైం పడుతుంది. అలాగే మనకి చాలా ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి చాలా అయితే మనము దీనికి నానబెట్టుకునే పని అయితే ఉంటుంది. curry మాత్రము చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే నేను చాలా సింపుల్ curry చేసేసాను. చేయడానికి చాలా సింపుల్గా ఉన్నా కూడా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. సో roti తోనే కాకుండా రైస్తో కూడా చాలా ఈజీగా మనము తినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ curry అసలు rajma అయితే నేను చెప్పాలి ఈ విషయము. సో ఇలా నేను నైట్ అయితే నానబెట్టుకొని ఉదయం అయితే చూపించాను కదా వీడియోలో. మనకి సైజ్ అయితే డబల్ అయిపోయింది. మనకి డబల్ రెండింతలు మూడింతలు అయితే సైజ్ అయిపోయిందండి. సో నానబెట్టిన తర్వాత వాటర్ని వంపకుండా మనము అదే వాటర్తో అయితే ఉడకబెట్టుకోవాలండి. ఒక 5 to 6 whistles అయితే పెట్టుకున్నానండి నేను. చూసారా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా అయితే ఉడికిందో. ఇలా రెండు వేళ్ళ మధ్య పెట్టిన ఒక్కటితోనే మనకి rajma అయితే మనకి స్మాష్ అయిపోతుంది. అంత మెత్తగా అయితే ఉడికించుకోవాలండి. అంత మెత్తగా ఉడికించుకొని ఆ వాటర్ని అయితే మనము స్ట్రెయిన్ చేయకూడదు, పడేయకూడదు. ఆ వాటర్తోనే మనము curry అయితే వండుకోవాలి. ఆ వాటర్లోనే rajmaలో ఉన్న ప్రోటీన్స్ వాల్యూస్ అన్నీ కూడా వచ్చేస్తాయి కాబట్టి ఆ వాటర్ని మనము అస్సలు తీసేయకూడదు. ఆ వాటర్ కూడా మనము curryలో వాడేసుకోవాలండి.
చూడండి, మరొకసారి చూపిస్తున్నాను ఇక్కడ మీకు ఎంత సాఫ్ట్గా అయితే ఉడికిందో, వేడి వేడిగా ఉంది. సో ఇలా కర్రీయే కాకుండా ఇలా ఉడికిన తర్వాత మనం ఇందులో కాస్త సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మనం ఇలాగే తినేయవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. సో తర్వాత ఇక్కడ మనం curry ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ మనము ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకోవాలండి. సో తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిర్చి నిలువుగా చీల్చి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. సో ఉల్లిపాయలు అయితే కాస్త మగ్గించుకున్నాను. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు ప్యూరీ అయితే తీసుకున్నాను. మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. మీ దగ్గర టమాటో ప్యూరీ అవైలబుల్గా ఉంటే మీ ఇంట్లో ఉన్నట్టయితే టమాటో ప్యూరీ అయితే యాడ్ చేసేసుకోవచ్చండి. కాస్త పచ్చివాసన వేగే వరకు మనం టమాటాలను అయితే వేయించుకోవాలండి. కాస్త పచ్చివాసన పోయిన తర్వాత కర్రీకి సరిపడా ఉప్పు, పసుపు, కారం అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. నేను కారంలోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి కారం పట్టించుకుంటాను కాబట్టి ఇక్కడ స్పెషల్గా అయితే యాడ్ చేయడం లేదు. మీరు పొడి కారం ఆడించుకున్నట్టయితే ఇదే స్టేజ్లోని కాస్త ధనియాల పొడి అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని కాస్త అయితే వేయించుకోవాలండి. కాసేపు వేయించుకున్న తర్వాత మనము ఇక్కడ ఉడికించి పెట్టుకున్న rajma అయితే వాటర్తో పాటు ఇక్కడ మనము యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని ఇలాగ గరిటతో చూపిస్తున్నట్టుగా స్మాష్ చేస్తున్నట్టయితే కలపాలి. ఇలా స్మాష్ చేస్తున్నట్టు కలిపితే మనకి rajma కాస్త మనకి కచ్చాపచ్చాగా నలిగి ఆ rajma ల థిక్ గ్రేవీ లాగా అయితే వస్తుందండి. బాగా కలిపి మూత అయితే పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు కలుపుకోవాలండి. సో 5 మినిట్స్ తర్వాత మూత తీసి మనం ఈ స్టేజ్లో ఉండగానే మనము ఉప్పు, సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి కాబట్టి నేను మళ్ళీ యాడ్ చేయటం లేదు. సో చూడండి, మధ్య మధ్యలో ఇలాగ మనము కలుపుతూ ఉండాలండి. ఒకసారి కలిపి మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. చిన్న మంట మీద పెట్టి ఉడికించుకోవాలండి. చిన్న మంట మీద పెట్టి ఉడికించుకోవడం వల్ల మనకి rajmaలోకి ఉప్పు, కారం అనేది బాగా పట్టుతుందండి rajmaకి. సో చూడండి, ఇలాగా మనము గ్రేవీ చూసారా థిక్గా అయితే అయ్యింది ఇందాకటి కంటే ఇప్పుడు. సో మన curry అయితే ఫినిష్ అయిపోయిందండి. సో ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్లో ప్రిపేర్ చేశాను. చపాతీతో పాటు rajma curry అయితే నేను ఇక్కడ మా ఇంట్లో అందరికీ సర్వ్ చేశానండి. సో వేడి వేడిగా rajma కర్రీతో పాటు chapati అబ్బాబ్బా అద్భుతం అనే చెప్పాలండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. నా వీడియోస్కి ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.